హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇది టమాటా చట్నీ ఇంకా జారుల్లోకి మారుస్తున్నాను చూడండి. ఇది జారీలు కొనుక్కున్నాను ఇంటి దగ్గర వచ్చింటే చాలా చౌకగా వచ్చినాయి. ఎవరన్నా ఇండ్ల దగ్గర అమ్మే వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఏమన్నా ఒకటి కొనుక్కోండి, వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. సరే, ఇప్పుడైతే నేను ఈ జాడీల్లోకి మారుస్తున్న టమాటా చట్నీ అయితే చాలా బాగా కుదిరింది. ఉప్పు, కారము, చింతపండు, తర్వాత మెంతు పొడి, ఆవాలు పర్ఫెక్ట్గా సరిపోయినాయి. కొంచెము తాలింపు వేసిన తర్వాత స్టవ్ పైనే కాస్త అలాగే కలుపుతుండండి. ఇంకా ఏమన్నా నీటి చెమ్మ అలా ఏమన్నా ఉంటే మొత్తం నీరు మొత్తం ఇంకిపోతుంది అనమాట. అప్పుడు బూజు రాకుండా నిల్వ ఉంటుంది. ఇంకా తాలింపు వేసిన తర్వాత వెంటనే దింపకుండా కాస్త పొయ్యి స్టవ్ పైన అలాగే ఉంచి కొంచెం కలుపుతూ ఉండండి. ఇంకా నీటి చెమ్మ అనేది మొత్తం ఇంకిపోయి ఇంకా చట్నీ అయితే బాగా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు చట్నీ నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను జారీల్లో మారుస్తున్నా. నేనేమనుకున్నా 2 జాడీలు ఫుల్ అవుతాయి అనుకున్నా, ఒక్క జాడీకే సరిపోయింది. చట్నీ ఒక జాడీలో సరిపోయి ఇంకొక చిన్న జాడీలో పట్టింది అంతే. కారము, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. నాకైతే చాలా హ్యాపీ అనమాట. ఇలా చట్నీలు చేయడం అంటే నాకు భలే ఇష్టము. ఏదో ఒక చట్నీ అయితే మా ఇంట్లో కంపల్సరీగా ఉంటుంది. ఇలాగా చట్నీలు ఉండడం వల్ల ఏంటి అంటే ఎప్పుడన్నా పప్పు తక్కువ ఉన్నప్పుడు ఇలా చట్నీలతోటిగా అడ్జస్ట్మెంట్ అవ్వచ్చు. పెరుగన్నంలోకి కూడా కంపల్సరీగా పిల్లలు నలుచుకుంటారు. చట్నీ లేకపోతే మా ఇంట్లో ఇంకంతే, మామిడికాయ చట్నో, నిమ్మకాయ చట్నో, పండు మిర్చినో, లేకుంటే చింతకాయ తొక్కో ఖచ్చితంగా ఉంటుంది అన్నమాట. సరే, మీరు కూడా చేసుకొని తినండి. ఈ వీడియో అయితే నేను 2 డేస్ బ్యాక్ అప్లోడ్ చేశాను. ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక వాళ్ళు ఫుల్ వీడియో చూడాలి టమాటా చట్నీ చేసినది అంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చూడొచ్చు అనమాట. ఓకే, సరే అండి, మీరు కూడా ఇలాగ ఏదో ఒకటి చట్నీలు అయితే చేసుకోండి. ఫస్ట్ టైం చేస్తుంటే కనుక ఒక హాఫ్ కేజీ టమాటాలతోటిగా ప్రయోగం చేయండి, ఏమి నష్టం లేదు.